అమ్మమ్మ, సంక్రాంతికి అందరూ అరిసెలు, చక్రాలు, ఆ, లడ్లు, కజ్జికాయలు కామన్‌గా వండుకుంటారు.
ఉమ్, ఉమ్. అరిసెలు. ఉమ్, ఉమ్,
వెరైటీగా చేస్తానన్నావు, పిల్లలకి ఇష్టమయ్యేయి.
ఉమ్.
ఏం చేస్తున్నావు? ఇయన్నీ తెప్పించావు?
ఇదే అమ్మా కొత్తగా ఉంటుందని ఎన్న బిస్కెట్లు అంటారు. ఇవి బేకరీలో కూడా దొరుకుతాయి. నీకు మైదా పిండి కట్ చేసుకొని యాలకులు, ఇగో ఈ యాలకులు
హ్మ్. ఇదేమో యాలకులు. ఆ! ఇప్పుడు కొలతలు చెప్పు. ఇప్పుడు రెండు కేజీలు మైదా పిండికి రెండు కేజీలు చేస్తున్నాం మనం.
రెండు కేజీలు మైదా పిండి, రెండు కేజీలకు రెండు కేజీలు పంచదార.
హ్మ్. హ్మ్.
ఇదిగో పంచదార,
హ్మ్.
నెయ్యి,
హ్మ్. కొబ్బరి.
కొబ్బరి పొడి.
హ్మ్.
కొబ్బరి చిప్పలు తెచ్చుకొని మనం మిక్సీ అయినా పట్టుకోవచ్చు. ఇది మనం కొబ్బరి పొడే తెచ్చాం కొట్లో.
హ్మ్.
యాలకులు
హ్మ్.
ఇంతవరకు.
హ్మ్.
పంచదార మిక్సీ పట్టి జల్లెడ పట్టాలి.
హ్మ్.
తర్వాత యాలకులు కూడా మిక్సీ పట్టాలి, కొద్దిగా పంచదార వేసి పట్టేసేయాలి.
హ్మ్.
ఈ నెయ్యి కరగబెట్టుకోవాలి.
హ్మ్.
ఈ డాల్డా కూడా కరగబెట్టుకొని ఒక గిన్నెలో పోసుకోవాలి.
హ్మ్.
పోసుకున్న తర్వాత మైదా, డాల్డా బాగా కొబ్బరి పొడి, యాలకుల పొడి బాగా మిక్స్ చేయాలి.
హ్మ్.
మిక్స్ చేసి
ఇప్పుడొచ్చేసి కొలతలు రెండు కేజీలు మైదా పిండికి రెండు కేజీలు పంచదార, కేజీన్నర ఉంటే మొత్తం నెయ్యి వాడుకోవచ్చు.
పంచదార
లేదంటే డాల్డా అయినా వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు.
మేమేంటంటే ఒక కేజీ నెయ్యి తీసుకున్నాం. ఒక అర కేజీ ఏమో డాల్డా తీసుకున్నాం. కేజీన్నర రెండు కేజీలకి ఇది. కొబ్బరి పొడేమో పావు కేజీ. యాలకులు మనకి టేస్ట్‌కి తగ్గట్టు ఒక పది గ్రాములు, పదిహేను గ్రాములు. butter biscuits ప్రాసెస్ అయితే స్టార్ట్ అయినాయండి. ఈ బటర్ బిస్కెట్లు చేసుకోవడానికి మనకు కావాల్సింది మైదా పిండి, పంచదార, కొబ్బరి పొడి, యాలకుల పొడి, నెయ్యి, డాల్డా కలిపి మిక్సింగ్ అయినా తీసుకోవచ్చు. ఓన్లీ నెయ్యి లేదా ఓన్లీ డాల్డాతో అయినా చేసుకోవచ్చండి. అయితే మనకి కొలతలు ఎలా అంటే కేజీ మైదా పిండికి కేజీ పంచదార, ముప్పావు కేజీ నెయ్యి పట్టిద్ది. నేనైతే మైదా పిండి, పంచదార ఇలా కట్ చేసేసుకొని ఈ ప్లేట్స్లో అయితే వేసేసుకుంటున్నాను. తర్వాత పంచదార మిక్సీ పట్టుకోవాలండి. పంచదార పలుకుగా ఉండకూడదు, మెత్తగా ఉండాలి. అందుకని మనం పంచదార యాలకులు కలిపి మిక్సీ పట్టేసుకొని ఒకసారి పిండి జల్లిచ్చే జల్లెడతో అయితే జల్లించుకోవాలి. అలా జల్లించుకున్న తర్వాత ప్రాసెస్ అయితే స్టార్ట్ అయ్యింది చూడండి. మనకి ఓవెన్తో పనేం ఉండదండి. ఓవెన్ లేకుండా కూడా మనం బేకరీ స్టైల్లో చేసుకోవచ్చు biscuits అయితే. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. నాకు తెలిసినంత వరకు ఎవ్వరు చూపించుండ్రు ఇలాంటి రెసిపీ. మా అత్తయ్య బాగా చేస్తారండి ఈ biscuits. మా పిల్లలకి కూడా చాలా ఇష్టం. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో రెసిపీ చూడండి. మీ పిల్లలకు చేసి పెట్టినా కూడా చాలా ఇష్టంగా తింటారు. ప్రాసెస్ స్టార్ట్ అయ్యిద్ది చూడండి.
పంచదార మిక్సీ పట్టి ఇట్లా జల్లెడ పట్టుకోవాలి.
పొడి పెట్టుకోవాలి. రెండు కేజీలు మైదా, పంచదార రెండు కేజీలు. ఈ రెండు కేజీలు పంచదారలో ఒక పది యాలకులు వేసి మిక్సీ బట్టి పొడి చేసాము. ఇది జల్లెడ పట్టాలి.
జల్లి పట్టించావు, మెత్తగా ఉండాలి కదా.
జల్లెడ పట్టి ఇది మెత్తగా ఉండాలి, నూకల్లో ఉండకూడదు. కొబ్బరి పొడి, కొబ్బరి కూడా వేసుకోవచ్చు కానీ నేను కొబ్బరి పొడే తెప్పించా కొట్లో.
పావు కేజీ,
ఇది ఒక కేజీ ఏమో నెయ్యి, అర కేజీ డాల్డా కలిపాను. ఇది కేజీన్నర మొత్తం.
కేజీన్నర ఇది మొత్తం.
ఇప్పుడు ఈ పంచదార ఈ మైదాలో పోసుకోవాలి.
పోసి
అది పోసేస్తాను
రెండు కేజీ మైదా, రెండు కేజీ పంచదార, పంచదార పొడి,
పంచదార కలుపు. ఇది ఒక కొబ్బరి పొడి,
ఒక పావు కేజీ కొబ్బరి, ఎండు కొబ్బరి పొడి.
కొబ్బరి పొడి, కొబ్బరి పొడి దాన్ని కలిపి మొత్తం కలపాలి. మొత్తం ఇట్లా మిక్సీ అసలు పొయ్యి ఉండకూడదు, మొత్తం కలిపేసేయాలి. కలుపు, నువ్వు కూడా కలుపు.
అమ్మమ్మ బాగా కలపమన్నావు, కలిపేసాను. ఇంక ఇప్పుడు ఏం చేయాలి చెప్పు.
కలిపేసాక దీన్ని సగం పోయి సగం పోసి సగం కలుపుకున్నాం అనుకో, బాగా కలిసిద్ది. నెయ్యి పోస్తే ముద్ద అయ్యిద్ది.
మొత్తంలో అయితే కలపడం కష్టం అంటారు.
మొత్తం కలుపు బాగా. అందుకని దీంట్లో సగం
సగం తీనా దానిలోకి వెయ్యి. ఇది బాగా వేడి చేసి మొత్తం చల్లగా అయిపోవాలా?
కొంచెం ఏడున్నా పర్వాలేదు
కొంచెం వేడున్న పర్లేదు, కొంచెం గోరువెచ్చగా
వేసి పోసి పోసి
సగం పోయినా.
చాలు.
ఇది నెయ్యి డాల్డా రెండు కలిపి కరిగించుకొని పెట్టుకున్నా. ఇది గోరువెచ్చగా ఉండాలి.
కలుపు, నువ్వు కలుపు కలుపు కలుపు.
మైదా పిండిలో పంచదార పొడి కూడా వేసి నెయ్యి కరిగించుకొని పెట్టుకోవాలండి. ఇది గోరువెచ్చగా ఉండాలి. అది ఏమన్నా గడ్డ కట్టినట్టుంటే మళ్ళీ మనం కొంచెం లైట్గా వేడి చేసుకొని కలుపుకోవాలి. కొంచెం పేరుకున్నట్టుంది అనుకుంటే మనం గోరువెచ్చని చేసేసుకోవాలండి. లేకపోతే మళ్ళీ అది గడ్డ కట్టినట్టు అయితే కనుక మనం ఇలా ఒత్తుకునేటప్పుడు చాలా కష్టమైద్ది, ఉండలు కట్టేసిద్ది మైదా పిండి కదా. ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడానికే కొంచెం టైం పట్టిద్ది. తర్వాత నుంచి ప్రాసెస్ ఈజీగానే ఉంటుంది. ఒక్కసారి ఇలా కలుపుకున్న తర్వాత ఏం చేయాలో చూపిస్తాను చూడండి. వీడియో కంటిన్యూ అయిద్ది.
మొత్తం నెయ్యి వేసుకొని కలుపుకున్నాం కదా, ఇది మొత్తం మిక్సీ చేసి ఒక ఏరే గత గిన్నెలో తీసుకోవాలి. ఇది బాగా దిగులు వచ్చేటట్టు ముద్ద అవ్వాలి. ఈ ముద్ద అయిన దాకా బాగా పిసకాలి. పిసికిన తర్వాత అప్పుడు మనం చెయ్యాలి.
అప్పుడు అప్పుడు మనం చేయాలి. బాగా తీసుకునే చెయ్యి నీకు కానీ నువ్వే
బాగా పిసకాలి. నా కోసమేనా ఇది టాస్క్? అందుకనే పెట్టావు ఇవంతా ఈసారి.
నీకు మరి నీకు నేర్పుతామని నేను చాలా చేశా.
నాకు నేర్పుదాం.
ఇప్పుడు చేయలేరుగా, పెసుకులేగా, నేను చేతులు నొప్పులు వచ్చేస్తాయి.
ఇది ముద్ద అవ్వాలా? ఏదో ఏదో అవుతుంది కదా, ఎందుకంటే ఎక్కువ ముద్ద అవ్వాలా?
ముద్ద అవ్వాలి బాగా, ఇంకా అసలు బాగా ముద్ద అవ్వాలి, చేసేటట్టు ఉండాలి, ముద్ద అవ్వాలి బాగా.
సరే నేను పిసుకుతా, నువ్వు చెప్పు ఎప్పుడు దాకా పిసుకాలి.
సరే తీసుకో.
మొత్తం పిండి ఒకేసారి ఒత్తుకుంటే అవ్వదండి. కొంచెం కొంచెం పిండి తీసుకొని మనం చపాతీ పిండి కనుక ఎలా ఒత్తుకుంటామో అలా బాగా ప్రెషర్ ఇచ్చి అయితే ఒత్తుకోవాలి. అప్పుడు పంచదారలో మనం వేసిన నెయ్యి మొత్తం అలా వాటర్ కంటెంట్లా వచ్చిద్ది. అంటే ఎక్కువ కాదు కానీ కొంచెం ఇలా ముద్దగా అవ్వాలి. ఇలా ముద్దగానే ఒత్తుకుంటా ఉండాలి. మళ్ళీ ఇలా విడివిడిగా పొడి పొడిగా చేత్తో తీయకూడదు. అలా తీస్తే మళ్ళీ ముద్దకి రాదు. నేను చూపిస్తున్నా చూడండి. అలా అలా ప్రెషర్ ఇస్తా ఇలా ఒత్తుకుంటా ఉండాలి కొంచెం కొంచెం పిండి. అలా ఒత్తుకున్న పిండిని వేరే ప్లేట్లోకి వేసుకొని అయితే చేసుకోవాలి. ఆ ప్రాసెస్ చూపిస్తాను చూడండి. పోవాలి ఇలా బాగా ఇలా ముద్ద అవ్వాలి. పంచదార కరిగి ఇలా ముద్ద అయిన తర్వాత దాన్ని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకుని ఇలాంటి ఒక లోటా కానీ పిండి కానీ తీసుకుని ఇలా బాగా కొట్టుకోవాలి. ఇలా కొట్టుకున్న తర్వాత దీన్ని ఇలా ఇలా సాఫ్ట్గా ఇలా లోటాతో ఇలా అనుకోవాలి. పైన అనుకున్న తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. ఇలా అంచు గ్లాస్ గ్లాస్ చూపి ఇలా తిప్పి ఇలా అంచు లేని గ్లాస్ తీసుకొని ఇలా ఈ షేప్లో ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఎలా మనం స్టవ్ మీద కాల్చుకోవాలో చూపిస్తాం.
సిమెంట్ బొచ్చులో ఇసుక పోసుకోవాలి, చేసుకోవాలి. దీనికి కాక రావాలి.
ఇలా ఒక ఐరన్ బౌల్లా ఉంటుంది కదండి, ఇప్పుడు మన టాపీ పనుల్లో వాటిలో వాడతారు. అలాంటిది ఏదైనా సరే ఐరన్ దానిలో మనం ఇసుక పోసుకోవాలి. ఐరన్దే పెట్టుకోవాలండి. ఆ ఇసుక అయితే బాగా వేడి రావాలి. ఆ ఇసుక వేడితోనే మనకి biscuits అయితే కాలుతాయి. ఇలా ఇసుక వేడైన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న biscuits అన్ని ఇలా స్టీలు తాంబూలం అంటారు కదా, అలాంటి ఒక ప్లేట్లో పేర్చుకోవాలి. తర్వాత పైన ఇంకొక ఐరన్ రేకు లాంటిది తీసుకొని దానిపైన నిప్పులేసుకోవాలి. కిందేమో ఇసుక వేడికి, పైనేమో ఈ నిప్పుల వేడికి biscuits అయితే చక్కగా కుక్ అవుద్ది. సేమ్ మనం బేకరీలో ఓవెన్స్లో రెడీ చేసిన బిస్కెట్లు ఎంత పర్ఫెక్ట్గా వస్తాయో అంత పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, మీకు లాస్ట్లో చూపిస్తాను biscuits ఎంత బాగా వస్తాయో. వస్తాయా లేదా, ఓవెన్ లేదు కదా, స్టవ్ మీద కదా, రావేమో అన్న సందేహమే అవసరం లేదు. చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. అదిగో చూడండి, రెడీ అయిపోయినాయి biscuits అయితే. మనం ఆ పిండి కలుపుకోవడం ఒక్కటే కొంచెం టైం పట్టిద్దండి. biscuits ఎన్నైనా సరే ఈజీగా వచ్చేస్తాయి. ఇసుక వేడికి తొందరగా అయితే బేక్ అవుతాయి.
అయిపోయింది.
పిండి కలపడం ఇంకోసారి చూపిస్తున్నాను చూడండి. పిండి అలా ముద్దలాగా అవ్వాలండి. మనం అవన్నీ పొడులన్నీ కలుపుకున్నప్పుడు అలా పొడి పొడిగా ఉంటుంది కదా, దాన్ని అలా మెత్తగా అయితే ఒత్తుకోవాలి. ఒత్తుకున్న తర్వాత అలా ప్లేట్లో వేసుకొని అలా మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటాం అలా కలుపుకున్న దాన్ని అలా ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక లోటా కానీ అలా గిన్నె లాంటిది కానీ తీసుకొని కొంచెం ఇలా కొట్టుకోవాలి. కొట్టుకున్న తర్వాత పైన సాఫ్ట్గా చేసేసుకోవాలి. పైన మళ్ళీ పొలుకుల్లా ఉంటే అవి మాడిపోతాయి biscuits అన్నీ చేసినప్పుడు, బేక్ అయ్యేటప్పుడు. ఒకసారి చూడండి ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుందండి. పిండి ఒక్కటి కలుపుకున్న తర్వాత చాలా ఈజీగా అయితే అయిపోతాయి. మనకి ఇసుక మీద కదా తొందర తొందరగా అయితే బేక్ అయిపోతాయి biscuits. టైం కూడా ఎక్కువ పట్టదండి. చాలా టేస్టీగా ఉంటాయి biscuits. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, డిఫరెంట్గా ఉంటాయి పిల్లలకి. ఎప్పుడు మనం ఇంట్లో చేసుకునే స్నాక్స్ లాగా కాకుండా. ఇదిగో చూడండి నిప్పులు ఎలా కనిపిస్తున్నాయో. అలా పైన నిప్పులు సెగ అయితే ఎక్కువ ఉండాలి. కింద ఏమో మనం డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టకూడదు. ఒక ఐరన్ బౌల్లో ఇసుక వేసుకొని ఇసుక మీద అయితే biscuits కట్ చేసుకున్న బిస్కెట్లు ప్లేట్ పెట్టాలి. స్టీల్ ప్లేట్ అయితే బెటర్ అండి, చా పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. పైన ఇలా మళ్ళీ ఐరన్ ప్లేట్ మీద నిప్పులు పోసుకోవాలి. చాలా అంటే చాలా బాగా వస్తాయి biscuits. పిల్లలకి చాలా ఇష్టపడతారండి ఈ బిస్కెట్లు. సేమ్ మనం బేకరీస్లో ఇది చందమామ షేప్లో చేసాం కదా, అలా కాకుండా రౌండ్ కూడా చేసుకోవచ్చు. చూడండి పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోయినాయి.